కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే నమో అకించన విత్తాయ నివృత్త గుణవృత్తయే స్వాత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీ గురువాయూరప్పనే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీనారాయణ భట్టతిరి గురవే నమః. మహానుభావుడు శ్రీమాన్ నారాయణ భట్టతిరి ప్రసాదించిన శ్రీమన్నారాయణీయం అనే సంక్షిప్త భాగవతంలో 22వ దశకానికి ఆహ్వానం. 22వ దశకము అజామిళోపాఖ్యానం. నిన్న 21వ దశకం పాతాళమూలభువిశేషతనుం భవంతం లోలైకకుండల విరాజి సహస్రశీర్షం నీలాంబరం ధృతహలం భుజగాంగనాభిః జుష్టం భజే హరగదాన్ గురుగేహనాథ. భూమి అంతటా పరమాత్ముడు ఎక్కడ ఎక్కడ ఏ ఏ రూపములతో ఆరాధించాడో, ఆరాధించబడుతున్నాడో తెలియజెప్పిన జంబూద్వీపములయందు, జంబూద్వీపము మొదలైన సమస్త దీపములయందు పరమాత్ముడు ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించిన స్థలాలను కనుక ఈ దీపాలు, ద్వీపాలు, ఈ ద్వీపముల యందు పరమాత్ముడు ఎక్కడెక్కడ ఎలా ఎలా ఆరాధించబడతాడో చెప్పిన దశకము 21వ దశకము నిన్న. దానితోటి పంచమ స్కంధము 5వ స్కంధం పరిసమాప్తమైంది. పాతాళమూల భువిశేషతనుం భవంతం లోలైకకుండల విరాజి సహస్రశీర్షం. పాతాళంలో ఆదిశేషుడి స్వరూపంలో లోలైక కుండల విరాజి దివ్యమైన కుండలములు ప్రకాశిస్తూ ఉండగా సహస్రశీర్షం 1000 శిరస్సులతో నీలాంబరం నీలి వర్ణపు దుస్తులను ధరించి ధృత హలం హలాన్ని నాగరిని ఆయుధంగా ధరించి భుజగాంగనాభి భుజంగ కన్యలు నాగకన్యలు సేవిస్తూ ఉండగా జుష్టం భజే అలా వారి చేత నాగకన్యల చేత కొలువబడుతూ దివ్యమైన కుండలములతో 1000 పడగలతో 1000 శిరస్సులతో నీలి వర్ణము కలిగిన వస్త్రములను ధరించి నాగలిని ధరించి భుజంగ కన్యల చేత సేవింపబడుతున్న ఆదిశేషస్వరూప శ్రీమన్నారాయణ గురువాయూరు పురవాస శ్రీకృష్ణ జుష్టం భజే హర గదాన్ గదాన్ రోగములను, నా రోగములను, వ్యాధులను, నా బాధలను నివారించి సంపూర్ణమైన ఆరోగ్యంతో పరిపూర్ణమైన ఆయుర్దాయంతో నీ సేవ భాగ్యానికి నోచుకునేట్లుగా నన్ను కరుణించు తండ్రి అని 21వ దశకము ఐదవ స్కంధము పరిపూర్ణం చేశారు. ఇప్పుడు 22వ స్కంధము అజామిళోపాఖ్యానము. అజామిళో నామ మహీసురః పురాచరన్ విభో ధర్మపథాన్ గృహాశ్రమీ గురోర్గిరాకాననమేచ దృష్టవాన్ సుధృష్టశీలాం కులటాం మదాకులాం. అజామిళుడు అనే బ్రాహ్మణుడు పూర్వము ఉండేవాడు. ధర్మపథాన్ గృహాశ్రమి, ధర్మపథంలో గృహస్థాశ్రమంలో ఉన్నాడు, భార్యతోటి తల్లిదండ్రులతోటి ఉన్నాడు. గురోర్గిరాకాననమేచ దృష్టవాన్, గురువు చెప్పిన దాని ప్రకారంగా, గురువు అంటే విద్య నేర్పిన గురుడు కాదు ఇక్కడ, తండ్రి. ఒకనాడు తండ్రి ఆజ్ఞ మేరకు అడవికి వెళ్ళాడు వంట చెరకు కోసం. వంట చెరకు కోసం అడవికి వెళ్ళినప్పుడు దృష్టవాన్ సుదృష్టశీలాం కులటాం మదాకులాం, అక్కడ ఒక శీలరహితురాలైన కులటను, వేశ్యను, మదాకులం యవనపు శరీరపు మదంతో ఉన్న ఒక స్త్రీని చూచాడు. గురోర్గిరా తండ్రి మాటల మేరకు అడవికి వెళ్ళాడు. గురువు అంటే తండ్రి, ఐదుగురు గురువులని, కన్నవాడు, జన్మనిచ్చినవాడు, పిల్లనిచ్చినవాడు, విద్యనిచ్చినవాడు, ఆహారాన్ని పెట్టినవాడు, తిండి పెట్టినవాడు, తన ఇంటికి పిలిచి కూర్చోబెట్టి తిండి పెట్టినవాడు, ప్రాణాన్ని రక్షించినవాడు. ఈ ఐదుగురు గురువులు అని, ఈ ఐదుగురిని సమానంగా ఆరాధించాలి, గౌరవించాలి, సేవించాలి అని. కనుక ఇక్కడ గురువు అంటే తండ్రి. అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక మదవతిని చూశాడు. స్వతః ప్రశాంతోపి తదాహృతాశయ స్వధర్మముత్సృజ్యతయా సమారమన్ అధర్మకారీ దశమీ భవన్ పునర్దధౌ భవన్నామయుతే సుతే రతిం. స్వతః ప్రశాంతోపి, స్వతహాగా ప్రశాంత చిత్తం కలిగిన వాడే, సత్పురుషుడే, మంచివాడే. కానీ తదాహృతాశయ, దాన్ని చూడగానే మనసు పారేసుకున్నాడు. మనసు పారేసుకునేట్లుగా అందచందాలు, వయ్యారాలు, వంపు సొంపులు చూపించింది. అందుకనే సుదృష్టశీలాం కులటాం మదాకులాం అన్నాడు. ముందే పరిచయం చేశాడు దివ్యంగా ఆ స్త్రీని. ఇక ఈ అజామీళుడు తనను తాను కోల్పోయాడు, తన మతిని కోల్పోయాడు, తన విద్యను కోల్పోయాడు, తన శీలాన్ని కోల్పోయాడు, తల్లిదండ్రులను, భార్యను కోల్పోయాడు, వదిలిపెట్టాడు. అధర్మకారీ దశమీ భవన్ పునర్దధౌ భవన్నామయుతే సుతే రతిం. దానితోనే ఉండటం మొదలుపెట్టాడు. క్రమక్రమంగా అన్నీ అలవాట్లు అయినాయి. దానితోనే కాపురం చేస్తూ దానితోటే పిల్లలను కన్నాడు. తనకు పుట్టిన కొడుకుకు ప్రేమ కొద్దీ, అదృష్టం కొద్దీ, పూర్వజన్మల సుకృతం కొద్దీ, అంతవరకు చేసిన పుణ్యం ఏమన్నా ఉంటే దాని ప్రభావం వలన, తల్లిదండ్రుల పుణ్యం వలన ఆ ఒక్క మంచి పని చేశాడు. కొడుకుకు నారాయణుడు అని పేరు పెట్టుకున్నాడు. సమృత్యుకాలే యమరాజ కింకరాన్ భయంకరాన్ త్రీనభిలక్షయన్ భియ పురామనాక్ త్వత్స్మృతివాసనాబలాజ్జుహావనారాయణనాపకం సుతం. సమృత్యుకాలే యమరాజ కింకరాన్ భయంకరాన్ త్రీనభిలక్షయన్ భియ. చివరికి వృద్ధాప్యం వచ్చింది, అంత్యకాలం వచ్చింది, చనిపోయాడు. చనిపోయినప్పుడు తీసుకుని పోవటానికి ముగ్గురు యమదూతలు భయంకరులైన వాళ్ళు వచ్చారు. అంటే ప్రాణాన్ని లాగటానికి వచ్చారు. ఇంకా శరీరంలో స్పృహ ఉంది, చనిపోలే ఇంకా. పురామనాక్ త్వత్స్మృతి వాసనా బలాజ్జుహావనారాయణనామకం సుతం. ఈ చివరి దశలో, అవసాన సమయంలో, ఆఖరి లిప్తలలో ఆ ముగ్గురు యమదూతలను చూసి భయంతో కంపించిపోతూ తన కొడుకును పిలిచాడు. నారాయణ, అరే నారాయణ, నారాయణ అని పెద్దగా పిలుద్దాం అనుకున్నాడు. నారాయణ అనే మాటలు మాత్రం వెలువరించగలిగాడు ఆ వృద్ధాప్యంలో బలమంతా పోయి అవసాన దశలో.
అవసాన దశలో కొడుకుకు నారాయణుడు అని పేరు పెట్టి కొడుకును పిలిచినప్పటికీ ఆ నారాయణ నామస్మరణ చేసిన పుణ్యం సంప్రాప్తించింది. పురామనాక త్వత్స్మృతి వాసనా బలాత్ క్రితం క్రితం జన్మలలోనూ దీని బారిన పడేంతవరకు, భ్రష్టుడయ్యేంతవరకు చేసిన, విన్న, చూసిన మంచి ఏమన్నా ఉంటే వాటి బలం వలన ఆఖరు లిప్తలలో నారాయణ నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు, కొడుకును పిలిచాడు. దురాశయస్యాపి తదాస్య నిర్గతత్వదీయ నామాక్షరమాత్ర వైభవాత్ పురోభిపేతుర్భవదీయ పార్షదాః చతుర్భుజాః పీతపటా మనోహరాః. దురాశ చేత అంటే ప్రాణముల మీద ఆశ చేత స్వార్థంతో పిలిచినప్పటికీ తదాస్య నిర్గతత్వదీయ నామాక్షర వైభవాత్, వాడి నోట్లోంచి వెలువడిన నీ పేరు యొక్క, నీ నామము యొక్క మహిమ చేత పురోభిపేతుర్భవదీయ పార్షదాః, వెంటనే వాడి ముందు ప్రత్యక్షమయ్యారు నలుగురు విష్ణుదూతలు, విష్ణు భటులు. నాలుగు భుజాలతో ఉన్నారు. స్వామివారి అలంకారములతోనే వారు ఉన్నారు. వారు పీతపట మనోహరాహ, పట్టుబట్టలు కట్టుకుని ఉన్నారు, అందంగా ఉన్నారు, స్వామివారిలాగానే ఉన్నారు. అముంచ సంపాస్య వికర్షతో భటాన్ విముంచతే త్యారురుదుర్బలాదమీ. అముంచ సంపాస్య వికర్షతో భటాన్ విముంచతే త్యారురుధుర్బలాదమీ నివారితాస్తే చ భవజ్జనైస్తదా తదీయ పాపం నిఖిలం నియవేదయన్. అముంచ సంపాస్య వికర్షతో భటాన్, వాళ్ళు ఆ యమభటులు పాశములు వేసి, తాళ్లతో పాశములు వేసి లాక్కొని తీసుకొని వెళ్ళటానికి ఉద్యుక్తులయ్యారు. వారిని ఆ యమదూతలను విష్ణుదూతలు వదిలిపెట్టమని నివారించారు. నివారితాస్తే చ భవజ్జనైస్తదా, విష్ణుదూతలు ఆగండి ఆగండి ఎక్కడికి తీసుకుపోతున్నారు అని వారిస్తే అప్పుడు యమదూతలు తదీయ పాపం నిఖిలం నియవేదయన్, వీడు ఎంత దుర్మార్గుడు, ఎంత దుష్టుడు, ఎన్ని పాపాలు చేశాడు ఆ చిట్టా మొత్తం, ఆ జాబితా మొత్తం ఆ యమభటులు నీ భటులకు అంటే విష్ణుదూతలకు నివేదించారు ప్రభు. భవంతు పాపాని కథంతు నిష్కృతే కృతే విభో దండనమస్తి పండితాః న నిష్కృతిః కిం విదితా భవాదృశామితి ప్రభో త్వత్పురుషా బభాషిరే. అప్పుడు భవంతు పాపాని కథంతు నిష్కృతే, ఓ దండనీతి పండితులారా, దండనమస్తి పండితాః, దండనీతిలో పాండిత్యం ఉన్నవాడు అంటే దండించడం మాత్రమే తెలిసిన ఓ యమ భటులారా, భవంతు పాపాని కథంతు నిష్కృతే కృతే పిభో, నిష్కృతి చేసుకున్న పాపాలకు విరుగుడు చేసుకున్న మరలా ఆ పాపాల తాలూకు ప్రభావం ఎట్లా ఉంటుందయ్యా? దండించడం మాత్రమే తెలుసు మీకు. నా నిష్కృతి కిం విదితా భవాదృశామితి ప్రభో త్వత్పురుషా బభాషిరే. ప్రాయశ్చిత్తం చేసుకున్న తర్వాత దండించడం అనేది ఉంటుందా? ఈ ప్రాయశ్చిత్తం అతను చేసుకున్నది మీకు కనబడటం లేదా, కనబడలేదా, తెలియదా? ఈ ప్రాయశ్చిత్తం గురించి, దీని గురించి, దాని ప్రభావం గురించి మీకు తెలియదా? శృతిస్మృతిభ్యాం విహితా వ్రతాదయ పునంతి పాపం నలునంతి వాసనాం. శృతిస్మృతిభ్యాం విహితా వ్రతాదయ, శృతులు స్మృతులు మొదలైన వాటిలో చెప్పబడిన పూజలు వ్రతాలు వాటి వలన పునంతి పాపం న లునంతి వాసనాం, వాటి వలన పాపం చేసిన పాపం తొలగిపోతుంది, కానీ ఆ పాపపు తాలూకు వాసన ఉండదు, ఆ పాపము తాలూకు ఫలితాలు నశించిపోవు. అనంత సేవాతు నికృంతతి ద్వయీమితి ప్రభో త్వత్పురుషా బభాషిరే. అనంత సేవాతు నికృంతతి ద్వయీమితి, కానీ అనంత సేవ, అనంతుడి నామోచ్చారణ, అనంతుని కీర్తన రెండింటిని అంటే పాపములను పాపపు వాసనలను కూడా నివారిస్తాయి. ఈ విషయం మీకు తెలియదా ఓ దండనమస్తి పండితులారా, దండనం మాత్రమే తెలిసిన పండితులారా? తీయనిల్ తూశాగుం సెప్పేలో రెంబావాయ్ అని గోదాదేవి అన్నట్లుగా ఆయన నామమును స్మరించటం వలన చేసిన పాపములు తీయనిల్ తూశాగుం, అగ్నిలో వేసిన దూదిలాగా భస్మీపటలమవుతాయి అని చెప్పినట్లుగా ఆయన నామస్మరణం చేసినంత మాత్రాన శ్రీ మహావిష్ణువు నామస్మరణ నారాయణ అని గొంతెత్తి నామస్మరణ చేసిన కారణంగా అతని పాపాలు, ఆ పాపపు వాసనలు కూడా అన్నీ తొలగిపోయాయి. ఇలా తన పాపములకు నిష్కృతి చేసుకున్నాడు, పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. అది మీకు తెలియదా? ఈ రహస్యం మీకు తెలియదా? కేవలం దండించడం మాత్రమే మీకు తెలుసా అని త్వత్పురుషా బభాషిరే నీ పురుషులు విష్ణుదూతలు అన్నారు. అనేన భో జన్మ సహస్రకోటిభిః కృతేషు పాపేష్వపి నిష్కృతిః కృత యదగ్రహీన్నామ భయాకులో హరేః ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. అనేన కనుక భో ఓ యమదూతలారా, జన్మ సహస్రకోటి కృతేషు పాపేష్వపి నిష్కృతి కృత, 1000 కోట్ల జన్మలలో చేసిన పాపాలు కూడా నశించిపోయి పుణ్యాత్ముడైనాడు ఈ అజామీళుడు నారాయణ నామస్మరణ అంత్యకాలంలో చేసిన కారణంగా. యదగ్రహీన్నామ భయాకులో హరే ఇతి ప్రభో, భయంతో అయినా గాని యదగ్రహీత్ నామ భయాకులో యత్, ఒకవేళ మృత్యుభయం చేతనేనైనప్పటికీ కుమారుడినే అయినప్పటికీ నారాయణ అని పిలిచినంత మాత్రం చేత అతని పాపాలు నశించిపోయాయి అని ఇతి ప్రభో త్వత్ పురుష బభాషిరే నీ దూతలు విష్ణుదూతలు ఆ యమదూతలతో పలికారు. నృణామబుద్ధ్యాపి ముకుంద కీర్తనం దహత్యఘౌఘాన్ మహిమాస్య తాదృశః యథాగ్నిరేధాంసి యథౌషధం గదానితి ప్రభో త్వత్పురుషా బభాషిరే. నృణాం అబుద్ధ్యాపి ముకుంద కీర్తనం, మానవులు బుద్ధిపూర్వకంగా కాకున్నా యథాలాపంగా అయినా ఏ మిషతో అయినా ఏ కారణంతో అయినా ముకుంద కీర్తనం చేస్తే అది దహతి అఘౌఘాన్, పాపముల సమూహములను నాశనం చేస్తుంది. యథాగ్నిరేధాంసి యథౌషధం గదాన్, అగ్ని కట్టెలను దహించినట్లుగా ఔషధములు రోగమును అంటే రోగాన్ని నశింపజేసే ఔషధములు వాడితే రోగాలు పోయినట్లుగా ఇతని పాపములన్నీ ఆ ముకుంద నామస్మరణం చేత, నారాయణ నామస్మరణం చేత నశించిపోయాయి అని త్వత్పురుషా బభాషిరే, నీ దేవతలు, నీ దూతలు, విష్ణుదూతలు యమదూతలతో పలికారు. ఇతీరితైర్యామ్యభటైరపాశ్రుతే భవద్భటానాంచ గణే తిరోహితే భవత్స్మృతిం కంచన కాలమాచరన్ భవత్పదం ప్రాపి భవద్భటైరసౌ. ఇతీరితైః యామ్యభటైః అపాశ్రుతే, ఈ విధంగా చెప్పినందువలన ఇలా చెప్పబడి యమభటులు వెళ్ళిపోయారు. నీ భటులు ఇలా చెప్పడం చేత, విష్ణుదూతలు ఇలా చెప్పడం చేత యమదూతలు అక్కడ నుండి వెళ్ళిపోయారు. భవత్స్మృతిం కంచన కాలమాచరన్, ఆ తరువాత ఆ అజామీళుడు కొంతకాలం నీ స్మృతిలో, నీ నామస్మరణతో గడిపి భవత్పదం ప్రాపి భవద్భటైరసౌ భవద్భటైః అసౌ, నీ భటులు రాగా వారితో కలిసి శరీరాన్ని, ప్రాణాన్ని త్యజించి నీలోకానికి, విష్ణులోకానికి, వైకుంఠానికి చేరుకున్నాడు. స్వకింకరావేదన శంకితో యమస్త్వదంఘ్రి భక్తేషు నగమ్యతామితి స్వకీయ భృత్యా నశిశిక్షదుచ్చకైః సదేవ వాతాలయనాథ పాహి మాం. స్వకింకరావేదన శంకితో, స్వకింకరులు, తన కింకరులు, ఈ కథనంతా, ఈ ఉదంతమంతా, అజామీళుడి వృత్తాంతమంతా చెప్పడంతో యమధర్మరాజు ఆయన కూడా భయపడ్డాడు. అయ్యో ఎంత పని జరిగింది అని. యమస్త్వదంఘ్రిభక్తేషు నగమ్యతామితి, యముడు త్వదంఘ్రి భక్తేషు నీ పాద భక్తుల, నీ దాసుల జోలికి నగమ్యతాం, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని. స్వకీయ భృత్యా నశిశిక్షదుచ్చకై, తన భృత్యులను, తన దూతలను, యమదూతలను గట్టిగా హెచ్చరించి వాళ్లను నీ భక్తుల జోలికి పోవద్దు అని ఆదేశించాడు. సదేవ వాతాలయనాథ పాహిమాం, అటువంటి మహానుభావ శ్రీమన్నారాయణ గురువాయూరు పురవాస శ్రీకృష్ణ, అటువంటి నీవు నన్ను కరుణించి ఈ వ్యాధి బాధలను నివారించి నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, పరిపూర్ణమైన ఆయుర్దాయాన్ని, నీ సేవ భాగ్యాన్ని ప్రసాదించి కరుణించు తండ్రి అని అజామిళోపాఖ్యానం అనే 22వ దశకంలో మహానుభావుడు నారాయణ భట్టతిరి శ్రీమన్నారాయణీయంలో మనను అనుగ్రహించాడు. క్రూరాత్ముడజామీళుడు నారాయణయను సునాత్మనందను పిలువన్, ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులిలలో కృష్ణ అంటాడు శ్రీకృష్ణ శతకంలో శ్రీకృష్ణ శతకకర్త మహానుభావుడు. కనుక డింకు, పింకి, లిల్లీ, పిల్లి, బుల్లి, జెల్లి ఇలాంటి పేర్లు కాకుండా బన్నీ, బుడ్డి, టింకు, డింకు అని కాకుండా పరమాత్ముడి శివాను, కేశవాను, దామోదరాను, నారాయణాను, కృష్ణాను, హరి అను పిల్లలకు పేర్లు పెడితే వాళ్ళు మనను చూసినా చూడకున్నా మనకంటే పెద్ద వెధవలు వాళ్ళైనా మనం కూడా మహానుభావులమే అయినా తెలిసి అహంకారంతో తెలియక చేసిన పాపాలకు విరుగుడుగా పరమాత్ముడి పేరు పిల్లలకు పెట్టుకుని ఆ పేర్లను పిల్లలను పిలిచిన కారణంగానైనా పరమాత్ముడి నామాన్ని ఉచ్చరిస్తాము కనుక అటువంటి పేర్లు పెట్టుకోవాలి అని అజామీళుడి ఉపాఖ్యానం మనకు తెలియజేస్తుంది. పరమాత్ముడి పేరు కలిసి వచ్చేట్లుగా ఆడపిల్లలైతే చక్కగా లక్ష్మి, లలిత, సరస్వతి, శారద, వాణి, పార్వతి, శాంభవి, గంగా, భవాని, గాయత్రి. మరి కాళీ పెట్టుకుంటే కొద్దిగా భయపడతాడు రాబోయే పెళ్లి కొడుకు. పెళ్లి చూపుల్లోని పేరేమిటి కాళీ అంటే కనుక కాళీ కాకుండా లక్ష్మీ, సరస్వతి, రాజేశ్వరి ఎంత చక్కని పేరు, రాజరాజేశ్వరి, బాల, శ్యామల ఎంత చక్కని పేరు, లలిత, ఇలాంటి పేర్లు ఆడపిల్లలైతే పెట్టుకుంటే ఎటుపోయి ఎటొచ్చినా జీవితాంతం ఆ స్పృహ లేకుండా బతికినా అంత్యకాలంలోనైనా పిల్లలను ఆ పేర్లు పెట్టుకున్నందుకు ఆ పేరుతో వాళ్ళను పిలుచుకున్నా తలుచుకున్నా ముక్తి లభిస్తుంది. కనుక అలాంటి పేర్లు తాతల పేర్లు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఎవరికి కూడా దాదాపు తండ్రి తెలుస్తాడు అదృష్టవశాత్తు కొంతవరకు. తండ్రి లేకున్నా తల్లి ఉంటుంది కనుక తండ్రి వీళ్ళు పుట్టినప్పటికీ పెరిగినప్పటికీ ఉంటే సరే మంచిది, ఎలాగో తెలుస్తుంది.
తండ్రి తండ్రి పేర్లే చాలామందికి తెలియవు, తాత పేర్లు. ఇంకా తాత వాళ్ళ తండ్రి పేరు అంటే తన తండ్రి యొక్క తాత పేర్లు దాదాపుగా తెలియవు. తమ గోత్రం తెలియదు. నాన్న వాళ్ళ నాన్న, నాన్న వాళ్ళ తాత, తాతయ్య వాళ్ళ నాన్న, వీళ్ళ పేర్లు, వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ లక్షణాలు ఏమిటి, కుటుంబ సంప్రదాయం ఏమిటి, వంశ సంప్రదాయం ఏమిటి, మన మూలాలు ఏమిటి, మన కుటుంబానికి మూల పురుషులెవరు, వారి మంచి ఏమిటి, వారి పేరుకు తగినట్లుగా బ్రతకటం ఏమిటి అనేది పిల్లవాళ్లకు తెలియ చెప్పటం కోసం, తెలియటం కోసం, వాళ్ళ పేర్లైనా తెలియటం కోసం తాతల పేర్లు ఒకప్పుడు తప్పనిసరిగా తాతల పేర్లే పెట్టేవాళ్ళు మనవలకు. అలాంటి పేర్లతో కలిసి పరమాత్మ సంబంధమైన పేర్లు పెట్టుకుంటే ఇంత దివ్యమైన ప్రయోజనాలు ఉంటాయి అని అజామీళ ఉపాఖ్యానం మనకు తెలియజేస్తుంది. శ్రీమన్నారాయణీయంలోని 23వ దశకం కోసం చిత్రకేతు ఉపాఖ్యానం అనే 23వ దశకం కోసం తిరిగి రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. వనమాలీ గదీ శార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుః వాసుదేవోభిరక్షతు. స్వస్తి.